హాయ్ అండి, ఈరోజు నేను పూలు అందంగా మాల కట్టడం ఎలాగో అనేది చూపిస్తాను. అందుకు నేను ఇక్కడ విడి కనకాంబరాలను కొన్ని తీసుకున్నాను. అలాగే ఒక దారపు రీలు కూడా తీసుకున్నాను కట్టుకోవటానికి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ దారాన్ని ఎడమ చేతితోటి పట్టుకోవాలి. అలా పట్టుకున్న తర్వాత రెండు పూలు పై వైపుకి కనకాంబరాలు పట్టుకోవాలి. అలాగే రెండు పూలు ఆపోజిట్లోకి పట్టుకోవాలి. ఈ కాడలు అనేవి దూరంగా పెట్టి కట్టుకోవాలి. అప్పుడు మాల మనకి లావుగా ఉంటుంది. ఈ దారాన్ని కుడివైపు నుంచి ఎడమవైపుకి పూల కిందగా తిప్పి టైట్గా పట్టుకోవాలి. ఇప్పుడు మెలిక వేసుకోవాలి దారాన్ని. ఆ మెలికని ఈ పూలపైకి తీసి ఒక్కసారి గట్టిగా లాగినట్లయితే, మరీ ఎక్కువగా లాగకుండా కరెక్ట్గా టైట్ చేస్తే పడిపోతుంది. ఫస్ట్ బంచికి రెండు ముడులు వేసుకోవాలి. ఈ మెలిక వేస్తే ముడి పడిపోతుంది. ఇలా ఒక బంచి కట్టుకున్న తర్వాత ఈ దారాన్ని రెండు వేళ్ల మధ్యలోకి వదిలేసేయాలి. అప్పుడు మరలా పైకి రెండు పూలు, ఆపోజిట్లో కిందకి రెండు పూలని తీసుకోవాలి. ఈ పూలు తీసుకునేటప్పుడు చూడండి, వీడియోలో సరిగ్గా చూస్తే అర్థమవుతుంది. కాడలు దూరంగా పెట్టి కడుతున్నాను. అలా కడితే మాల లావుగా ఉంటుంది. ఒకదానిపైకి ఒకటి కడితే మాల సన్నగా ఉంటుంది. అందుకని నేను ఇక్కడ దూరంగా కట్టడం చూపిస్తున్నాను. మీకు ఫస్ట్లో రాకపోతే ఇలా ఒకదానిపైకి ఒకటి పెట్టి కట్టినా వస్తుంది. చూడండి, తీసుకున్న దారాన్ని ఎడమవైపు నుంచి పూల నుంచి కిందకు తీసుకోవాలి. కుడివైపుకి వచ్చాక మెలిక వేసుకోవాలి. మెలికని ఒకసారి మరలా చూపిస్తాను. ఈ మెలిక పూలకు వేసి లాగితే టైట్ అయిపోతుంది ముడి. ఇప్పుడు చూడండి, ఇంకొకసారి ఇలా రెండు వేళ్ల మధ్యలోకి దారాన్ని వదిలేసిన తర్వాత పై వైపుకి రెండు పూలు తీసుకోవాలి. అలాగే దానికి ఆపోజిట్లో రెండు పూలను తీసుకోవాలి. ఇలా తీసుకున్నప్పుడు ఈ కుడివైపు వదిలేసిన ఈ దారాన్ని పూలపై నుంచి ఎడమ వైపు నుంచి కుడివైపుకి లాగి మెలిక వేసుకోవాలి. ఈ మెలిక వేసుకునేటప్పుడు బొటన వేలుతో లాగి చూపుడు వేలుతోటి తీసుకొని మెలిక పడిపోతుంది. ఆ మెలికని పూలపైకేసి టైట్ చేసుకోవాలి. ఇప్పుడు అక్కడ ముడి పడిపోయి పూలు స్టిఫ్గా ఉంటాయి. మరీ ఎక్కువగా లాగితే పూలు కట్ అవుతాయి. కరెక్ట్గా ముడి పడేంత వరకే లాగాలి. చూడండి, వీడియోని బాగా అబ్జర్వ్ చేస్తున్నట్లయితే అర్థమవుతుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా పూలు కట్టుకోగలుగుతారు. చాలా ఫాస్ట్గా కట్టేసుకోవచ్చు. కనకాంబరాలు అయితే చాలా ఈజీగా కట్టుకోవచ్చు. మెలికైతే చూడండి రకరకాలుగా వేస్తారు. నేను ఇక్కడ చాలా ఈజీ మెలిక చూపిస్తున్నాను. పట్టుకున్న దారాన్ని మనము బొటన వేలుతోటి మెలికగా తిప్పుకోవాలి. బొటన వేలుతోటి మెలిక తిప్పుకొని చూపుడు వేలుతోటి పైకి లాగితే మెలిక పడిపోతుంది. దాన్ని పూలకి ఈజీగా అట్లా తగిలించేసి ఒక్కసారి లాగేసేయాలి. చూడండి ఎంత చక్కగా మాల కడుతున్నామో. పూలు కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా నేను ఈ కనకాంబరాలన్నీ కట్టి చూపిస్తున్నాను. మాల చూడండి ఎంత చిక్కగా వచ్చిందో. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.